తునికాకు సేకరణపై ప్రభుత్వం నిర్లక్ష్యం వీడాలని డిమాండ్ చేశారు సిపిఐఎంఎల్ మాస్ లైన్ mahabubabad జిల్లా కార్యదర్శి చిన్నచంద్రన్న. తునికాకు సేకరణ పట్ల ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని నిరసిస్తూ mahabubabad జిల్లా ఫారెస్ట్ అధికారికి వినతిపత్రం ఇచ్చారు.
గ్రామాలలో వేసవికాలం వచ్చిందంటే ఒక నెల రోజులు పని దినాలు కల్పించేసే ఒక సమస్య తునికాకు. తునికాకు టెండర్స్ డిసెంబర్ లాస్ట్ వీక్లో, జనవరి ఫస్ట్ వీక్లో టెండర్స్ వేయాలి. నేటి వరకు కూడా ప్రభుత్వం టెండర్స్ వేయకపోవడము, వేసినా కానీ కాంట్రాక్టర్ రాని నేపథ్యంలో ఆకు దిగుబడి తగ్గేసే ఒక నేపథ్యం ఏర్పడుతుంది. కావున ప్రభుత్వం తక్షణమే టెండర్ చేసి కాంట్రాక్టర్ ఇవ్వడం కానీ, లేక కాంట్రాక్టర్ల ముందుకు రాని నేపథ్యంలో ప్రభుత్వమే నడిపించి ప్రజలకి పని కల్పించాలని చెప్పి CPIML mass line party demand చేస్తుంది. ఆ నేపథ్యంలోనే mahabubabad జిల్లా డిఎఫ్ఓ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఈ సమస్య మీద వెంటనే ప్రభుత్వ అధికారులు కానీ ప్రభుత్వం కానీ స్పందించి టేకప్ చేయాలని చెప్పి, ప్రజలకి పని కల్పించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అలాగనే 50 ఆకుల తునికాకి 5 రూపాయలు చెల్లించాలని చెప్పేసి, ఆకు ఏరే ప్రజలకి ఏమైనా ఇబ్బందులు జరిగినా నష్టపరిహారం ప్రభుత్వం చెల్లించాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నాం. తక్షణమే ఈ సమస్య మీద ప్రభుత్వం స్పందించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
కార్యక్రమంలో మాస్ లైన్ పార్టీ జిల్లా సహాయ కార్యదర్శి కొత్తపల్లి రవి, జిల్లా నాయకులు మంజంపల్లి వీరన్న, బిల్లకంటి సూర్యం, అఖిల భారత వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షులు ఉమ్మగాని సత్యం, అఖిల భారత ఐక్య రైతు సంఘం ఏఐయుకేఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి పైండ్ల యాకయ్య, జిల్లా నాయకులు కంగాల పాపయ్య, ముద్రబోయిన కొమ్మాలు, మాజీ సర్పంచ్ జక్క లక్ష్మయ్య, పాపయ్య తదితరులు పాల్గొన్నారు. డిఎఫ్ఓ మాట్లాడుతూ టెండర్ ప్రక్రియ కొనసాగుతుందని, మిగతా డిమాండ్లపై పరిశీలిస్తామని హామీ ఇచ్చారు.